Bodhan మండలం అమ్దపూర్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాల నుండి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు జాతీయ జెండా పట్టుకొని పెరేడ్ నిర్వహించి ర్యాలీ ద్వారా జై జవాన్ జై కిసాన్ నినాదాలు చేస్తూ గ్రామ పంచాయతీ వరకు వచ్చి గ్రామ పంచాయతీ ప్రాంగణంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ రంజిత్ సింగ్ జాతీయ జెండా ఎగరవేసి జాతీయ గీతం ఆలపించారు. అనంతరం ప్రాథమిక పాఠశాలలో మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు సూర్యకుమార్ గాంధీజీ ఫోటోకు పూలమాలలు వేసి కొబ్బరికాయ కొట్టి అనంతరం జాతీయ గీతం ఆలపించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ ఎందరో మహానుభావులు దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వారితో పోట్లాడి తమ ప్రాణాలను అర్పించారని, కావున నేటి యువత చక్కగా చదువుకుంటూ మహానుభావుల అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు సూర్యకుమార్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సునీత, శ్రీనివాస్, రాము, సత్యం, ప్రకాష్, సరళ మరియు గ్రామ panchayat special officer Lakshmi, BJP Bodhan మండల అధ్యక్షులు శిల్ప సుదర్శన్, కాలేవారు కృష్ణ, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.